హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. వైసీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్లో పర్యటిస్తున్నారు. 2 వారాల పర్యటన సందర్భంగా 2 రోజుల క్రితం ఆయన విజయవాడ నుంచి బయలుదేరిన జగన్ సతీమణి భారతితో కలిసి లండన్కు చేరుకున్నారు. ఆయన కుమార్తె వర్షారెడ్డి ప్రపంచ ప్రతిష్టాత్మక కింగ్స్ కాలేజీ నుంచి మాస్టర్ ఆఫ్ సైన్స్ పట్టా పుచ్చుకున్న సందర్భంగా లండన్కు వెళ్లారు. ఆమెను జగన్ ఎక్స్ ఖాతాలో అభినందిస్తూ పోస్టు చేశారు. డిస్టింక్షన్లో ఉత్తీర్ణత సాధించడం మాకెంతో గర్వకారణమయ్యావని వర్షమ్మకు అభినందనలు అంటూ ట్వీట్ చేశారట. ఆ దేవుడి ఆశీస్సులు నీపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ఆయన తెలిపారు. కాగా మాజీ మంత్రి రోజా సెల్వమణి కూడా జగన్కు కూతురు పట్టా సాధించినందుకు ట్విట్టర్లో అభినందనలు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సొంతం కావాలని మనసారా కోరుకుంటున్నానని ఆమె పేర్కొన్నారు రోజా. అలాగే వైఎస్ అక్రమాస్తుల కేసుల్లో నిందితుడిగా ఉండడంతో విదేశాలకు వెళ్లేందుకు ఏసీబీ కోర్టు గతంలో అనుమతించలేదు. పలుమార్లు కోర్టులో పిటిషన్లు దాఖలు చేయడం, దానికి కోర్టు నుంచి అనుమతి రావడంతో జగన్ లండన్కు బయలుదేరారు. ఈ నెల చివరి వారంలో తిరిగి స్వదేశానికి రాబోతున్నారు. సో ఆయన వచ్చిన తర్వాత ఇక జిల్లాల బాట, గ్రామాల బాట పట్టనున్నారట. సో ప్రజల్లోకి వెళ్ళనున్నారు. జగన్ గారి రాక కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. Thank you so much.